క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. గోధుమ పంట నిమిత్తము జరిగినటువంటి గొప్ప అద్భుతము. పాదువాపురానికి దగ్గరలో ఒక పేద విధవరాలు ఉండేది. ఆ పేద విధవరాలుకి ఒక చిన్న గోధుమ పంట చేను ఉంది. ఆ చేనులో విపరీతంగా పిచ్చుకలు వచ్చి ఆ పిచ్చుకలు తినేయడం వల్ల ఆమె చేతికి పంట వచ్చేది కాదు. ఆమె ఒకవైపు పిచ్చుకలు తగులుతుంటే మరొక వైపు పిచ్చుకలు వచ్చి తినేసేవి. మరొక వైపు వెళ్ళి పిచ్చుకలు తగులుతుంటే ఇంకొక వైపు వచ్చి పిచ్చుకలు తినేసేవి. ఈమె ఆ చేను చుట్టూ తిరగలేక ఇంకేముంది, అంతోని వారిని ఆశ్రయించింది. ఓ పునీత అంతోని వారా, నా చేను పంటను మీ చేతులలో సమర్పించుచున్నాను. నా నీవు పది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే అదిగో ఎంతో చక్కగా పక్షుల నుండి నీ తండ్రి యొక్క పంటను రక్షించిన వాడివి నీవు. అలాగే మీ ప్రేమతో ఈ చేను పంటకి పిచ్చుకలు పక్షులు వచ్చి తినివేయకుండా కాపాడండి అంతోని వారా, నేను మీ సమాధిని తొమ్మిది సార్లు దర్శిస్తాను అని చెప్పుతూ ప్రతిజ్ఞ చేసి ఆమె నవీన ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఆమె నవీన ప్రార్థన ముగించుకొని వెళ్ళి గోధుమ పంట దగ్గర నా చేను ఎలాగుంటారని చూస్తానికి వెళ్ళింది. ఇంకేముంది, అమితాశ్చర్యం, ఒక్క పిట్ట కూడా ఆమె చే పంట చేను దగ్గరికి రాలేదు. ప్రియులారా, గొప్ప అద్భుతము. ఆమె ఆ ఊరి వాళ్ళందరికీ ఈ అద్భుతాన్ని పంచగలిగింది. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.